మనం రోమియో జూలీయట్ ప్రేమ గాథని చెప్పుకుంటున్నాం. ఇది రెండవ భాగం. రోమియో లారెన్స్ దగ్గరికి బయలుదేరాడని చెప్పుకున్నాం కదా. రోమియో వెళ్ళేసరికి లారెన్స్ గారు మూలికలు వేళ్ళు ఏరుతూ కనపడ్డాడు. ఆయన వైద్యం కూడా చేస్తూ ఉంటాడు. రోమియోని చూడగానే లారెన్స్ అడిగాడు, రోమియో, నీ ప్రేయసి రోజలిన్ని కలిసి మాట్లాడావా? రాత్రి విందులో ఇద్దరూ బాగా ఆనందించారా అని. అప్పుడు రోమియో అన్నాడు, లేదండి, ఇప్పుడు నా హృదయం కపులెట్ ప్రభు కుమార్తె జూలియట్ మీద లగ్నం అయింది. ఆమె ఆమె నాకు బాగా నచ్చింది. ఆమె కూడా నన్ను ఇష్టపడుతూ ఉంది. పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు నాకు ఈ విషయంలో సహాయపడాలి అన్నాడు రోమియో. లారెన్స్ నవ్వి, నీకు నేనున్నాను రోమియో, ఏం చేయాలో చెప్పు, చేసేద్దాం అన్నాడు. మా పెళ్లి మీ చేతుల మీదుగా అయిపోవాలి లారెన్స్ గారు, ఇవాళే. రోమియో తొందరకి లారెన్స్ ఆశ్చర్యపోయాడు. ఎంతైనా యువరక్తం. ఇది ఎలా ఉన్నా ఆయన అనుకున్నాడు, ఒక పెద్దగా రెండు విరోధి వర్గాలు ఈ పెళ్లితో కలిసిపోయి హాయిగా ఉంటారు కదా, ప్రజల్ని శాంతంగా ఉంచుతారు కదా అనుకున్నాడు ఆయన. అన్నాడు, సరేలే నేను చూసుకుంటా వెళ్ళు రోమియో అన్నాడు. రోమియో సంతోషపడ్డాడు. ఇంతలో జూలియట్ దాది కూడా వచ్చి లారెన్స్తో మాట్లాడింది. పెళ్లి మధ్యాహ్నం అనుకున్నారంతా కూడా. ఈ విషయం దాది వెళ్ళి జూలియట్ కూడా చెప్పింది. ఆ మధ్యాహ్నం రోమియో జూలియట్ల పెళ్లి జరిగిపోయింది. అయితే ఇరువైపులా పెద్దలకి తెలియదు. తెలిసే లోపలే ఒక ఘోరం జరిగిపోయింది. కపులెట్స్కి చెందిన టైబాల్ట్కి రోమియో మిత్రుడు మార్కస్ బ్రాండోలతో జరిగిన కొట్లాటలో రోమియో కలగజేసుకున్నాడు. వాదాలు పెరిగి కత్తులతో అందరూ కలపడ్డారు. టైబాల్ట్ చేతిలో మార్కస్ చనిపోయాడు. మిత్రుడికి ఇలా జరిగేసరికి రోమియో కోపం వచ్చి టైబాల్ట్ని ఎదిరించి అతను చంపేశాడు. కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడు నేరం చేశాడు. రోమియోకి శిక్ష తప్పదు. బ్రాండో బాధతో అన్నాడు, రోమియో పారిపో, రాజుగారు మనుషులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కేక పెట్టాడు. రోమియో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి పోవాలో ఏం చేయాలో అర్థం కాని షాక్లో ఉన్నాడు అతను. వీధిలో రెండు శవాల రక్తమూడుతూ పడి ఉన్నాయి. కాసేపటికి యువరాజు మనుషులతో అక్కడికి వచ్చాడు. నగర శాంతి భద్రతల బాధ్యత అతనిదే. ఆయన వచ్చేసరికి బ్రాండో అక్కడున్నాడు. యువరాజు గద్దించి అడిగేసరికి జరిగిందంతా చెప్పేశాడు బ్రాండో. యువరాజు కోపంగా, ఈ నేరానికి పాల్పడ్డ రోమియో వెంటనే నగరం విడిచి వెళ్ళిపోవాలి. అతనికి నగర బహిష్కార శిక్ష. ఈ క్షణం నుంచి అతను ఎక్కడ కనపడ్డా ఆ క్షణమే ఇతని చివరి క్షణం అని తీర్పు చెప్పాడు. ఈ విషయం జూలియట్కి తెలిసి బాధపడింది. రోమియో ఎడబాటు ఆమెను కృంగదీసింది. అతను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడు? పెళ్ళై రోజు గడవకముందే ఇలా జరిగింది. దాదికి అతను ఎక్కడున్నాడో వాకపు చేసి తనకు చెప్పమంది. దాది బహుశా లారెన్స్ ఆశ్రయంలో అతను ఉండి ఉంటాడు, కనుక్కొని తీసుకొస్తానని జూలియట్కి దారి ధైర్యం చెప్పింది దాది. లారెన్స్ బయటికి వెళ్ళి తెలుసుకుని రోమియోతో అన్నాడు, యువరాజు నీకు రాజ్య బహిష్కార శిక్ష వేశాడు రోమియో, ఇంకా నయంలే, మరణశిక్ష వేయలేదు, అయినా ఇదొక బాధాకర విషయం అని చెప్పాడు. ఎలా ఉండగలను లారెన్స్ గారు ఈ శిక్షతో? జూలియట్ను వదిలి వెళ్ళాలి కదా, ఇప్పుడు ఆమె నా భార్య, మీకే కొత్తగా పెళ్ళై ఊరి వాళ్ళు మిమ్మల్ని బహిష్కరిస్తే తెలుస్తుందా బాధ ఏంటో. అప్పుడు నాలాగా జుట్టు పీక్కుని నేల మీద దొల్లేవాళ్ళు. అసలు నేను ఆ తగాదాన్ని ఆపమని చెప్పడానికి వెళ్ళి అలా ఇరుక్కుపోయాను అన్నాడు రోమియో బాధపడుతూ. ఇంతలో దాది వచ్చింది. రోమియో ఆతృతగా, జూలియట్ ఎలా ఉంది, ఆమె నన్ను హంతకుడు అనుకుంటుందా అని అడిగాడు. ఆ తను ఏం చెప్పటం లేదు రోమియో, మంచం మీద పడి ఏడుస్తూనే ఉంది. ఎన్ని చెప్పినా నా రోమియో నాకు కావాలి అని పిచ్చిగా తల కొట్టుకుంటుంది అన్నది దాది. లారెన్స్ అన్నాడు, దాదిగారు మీరు ఇతన్ని జూలియట్ దగ్గరికి తీసుకెళ్ళండి రహస్యంగా, ఎవరికి తెలియకూడదు. రోమియో, నువ్వు జూలియట్ని కలిసి మాట్లాడాక ఎవరికి కనపడకుండా మాంటో నగరం వెళ్ళి అక్కడ ఉండిపో. మేము నెంపాదిగా యువరాజు గారితో నిన్ను క్షమించమని అడుగుతాం. ఆ తర్వాత మీరిద్దరూ ఇక్కడ హాయిగా ఉండొచ్చు అన్నాడు. దాది రోమియోని రహస్యంగా జూలియట్ దగ్గరికి తీసుకెళ్ళింది. నూతన దంపతులు ఇద్దరూ గట్టిగా కౌగిలించుకుని ఒకరినొకరు చూసుకుంటూ దుఃఖపడ్డారు. మనసారా మాట్లాడుకున్నారు. ఎడబాటు వల్ల బాధపడ్డారు. ఆ రాత్రి హాయిగా గడిపారు. నీ కోసం వేచి చూస్తున్న నాకు ప్రతి క్షణం ఒక యుగంలా ఉంది రోమియో. దేవుడు ఎందుకు మనల్ని మన మీద ఇంత పగబట్టాడు అని కన్నీరు పెట్టుకుంది జూలియట్. దేవుడు కరుణామయుడు కాబట్టే మనల్ని కలిపాడు జూలియట్. మనం తప్పక కలిసి బ్రతుకుతాం, ఒక రోజు కాకపోతే ఒక రోజు అని చెప్పాడు రోమియో. తెల్లారుతుండగా రోమియో జూలియట్కి బై చెప్పి ఆమె ఆలింగనం చేసుకుని ముద్దాడి నిచ్చెన దిగి మాంటువా నగరం వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక దాది జూలియట్ దగ్గరికి వచ్చి, మీ అమ్మా నాన్న ఏదో నీతో మాట్లాడతా వెళ్ళు అన్నది. జూలియట్ మెట్లు దిగి కిందకి వచ్చింది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కూర్చున్నారు. ఆమె తల్లిదండ్రులు అక్కడ కూర్చుని ఉన్నారు. తల్లి అన్నది, ఎందుకు అలా దీనంగా ఉన్నావు జూలియట్? ఒంట్లో బాగలేదా? లేక టైబాల్ట్ చనిపోయాడని దుఃఖపడుతున్నావా? మాకు అది బాధగానే ఉంది, పాపం టైబాల్ట్, వాడికేమో ఆవేశం ఎక్కువ, అలా జరిగింది అన్నది. నిజమే కదమ్మా, టైబాల్ట్ మనమంటే ఎంత ప్రేమగా ఉండేవాడు. మీరు ఎందుకు పిలిచారో నేను ఊహిస్తున్నాను. ఇప్పట్లో పెళ్లి మాటనే తలపెట్టవద్దమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టమే లేదు, మీరిద్దరు ఈ విషయం గ్రహించాలి అన్నది జూలియట్. టైబాల్ట్ చనిపోయాడు, బాధ కలిగించే విషయమే. అందుకని పనులు ఆపుకుంటామా జూలియట్? ప్యారిస్ బాగా డబ్బున్నవాడు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. పైగా అతను యువరాజు దగ్గరివాడు, అతనికి బాగా సన్నిహితుడు. దానివల్ల మన పలుకుబడి పెరుగుతుంది. ఆ మాంటెగులకు చుక్కలు చూపించగలమేక ఇది జరిగితే గనక. ఈ పెళ్లి తప్పదు జూలియట్, సిద్ధంగా ఉండు అన్నాడు కపులెట్ ప్రభు ఆమె తండ్రి. జూలియట్ ససేమిరా అన్నది అన్నది. తండ్రి కోపం వచ్చింది. రాకపోతే పెళ్లి వేదిక దగ్గరికి ఈడ్చుకుపోతాం, చేతులు ముడుచుకుని కూర్చో, జాగ్రత్త అన్నాడు.
జూలీయట్ తల్లి వంక చూస్తూ, అమ్మా ఏమిటిది, కూతురు పట్ల ఇలానా మీరు ఉండాల్సిన పద్ధతి అని కన్నీరు పెట్టుకుంది. నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీ మంచి చెడులు మేమే కదా చూసుకోవాలి. నాన్నగారి మాట వినమ్మా, ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకో అన్నది తల్లి. వీరికి రోమియో జూలియట్ల పెళ్లి సంగతి తెలియదు, తెలిస్తే ఎలా ఉండేదో. తల్లిదండ్రులు ఇక నా మాటకు విలువ ఇవ్వరని జూలియట్కి అర్థమైంది. ఏదో ఒకటి చెయ్యాలి ఈ పెళ్లి ఆపటానికి. ఏం తోచటం లేదే. లారెన్స్ గారిని అడిగితే, అవును ఆయన పెద్ద మనిషి, మా పెళ్లి చేసిన వాడు, ఆయనే ఆశ్రయిస్తాను అనుకుంది జూలియట్. ఈ పెళ్లి జరిగే కన్నా మరణించడం మేలనుకుంది. లారెన్స్ గారి దగ్గరికి బయలుదేరింది. తన ఇంటికి వచ్చిన జూలియట్ను చూసిన లారెన్స్ ఆమెని ఆహ్వానించాడు. జూలియట్ ఇంట్లో జరిగిన భాగోతం అంతా చెప్పింది. మీరు పెద్దలు, వాళ్ళేమో ఇలా అంటున్నారు, మా అమ్మా నాన్న పెళ్లి జరిపిన మీరే ఈ యొక్క వ్యవహారాన్ని సెటిల్ చేయాలి, నేను రోమియోని చేరుకోవాలి వెంటనే, నేను ఆయన లేకుండా ఉండలేను అన్నది. లారెన్స్ ఆలోచనలో పడ్డాడు. రోమియోకి దేశ బహిష్కరణ శిక్ష పడకుండా ఉంటే కపులెట్ ప్రభుకి తానే వెళ్ళి పెళ్లి విషయం చెప్పి చక్కదిద్దేవాడు పరిస్థితిని. కానీ ఇప్పుడు ఎలా ఆలోచించాడు. కాసేపటికి ఒక ఊహ తట్టింది. అదేమిటో ఇంకో భాగంలో చూద్దాం. Thank you. నమస్తే.